ఇప్పుడు కాయలు కోయాలి. మామిడికాయలు.
ఇక్కడ పడితే బాగుంటుంది.
వా, సూపర్ ఉన్నాయి మ్యాంగోస్. ప్రిన్సీ, ఈ చీర ఎందుకు ఇట్లా కట్టామనుకున్నావు?
ఎందుకు మమ్మీ?
ఎందుకంటే ఇట్లా అడ్డు పెడితేనే జనాలు ఉన్నారని ఎవరు రారు. సిటీలో ఇవి ఉండటమే చాలా గొప్ప. అంతేనా? అంతేనా?
ఉంది కాయ ఉంది. అంతా పోతుంది. ఉంటే.
అభి,
ఇక్కడ పైన చెక్కు. పెట్టు. రమ్మా అభి, నాన్న బల్లి వస్తుంది.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఏంటి మమ్మీ వీడియో తీస్తున్నావా ఏంటి? అవునా, సరే తీసుకోలే కానీ ఉగాది పచ్చడి చేద్దామని అనుకుంటున్నా నాన్న. ఇప్పుడే మనం మన చెట్టు మనం మ్యాంగోస్ కట్ చేసుకొచ్చాం కదా, వీటితోటి నేను ఉగాది చట్నీ చేయాలనుకుంటున్నా.
అసలు ఏమేంటి మమ్మీ?
అందుకోసం ఇవన్నీ కూడా నాన్న, ఇగో మ్యాంగోస్, ఇగో మనం వేప పూత దగ్గరకు రా, దగ్గరకు వచ్చి చూపి.
ఉమ్,
ఇగో ఈ వేప పూత యాడ్ చేయాలి మనం.
ఉమ్, ఉమ్,
కొబ్బరికాయ అక్కడ దేవుడి దగ్గర కొట్టేసి ఈ ముక్కలు కూడా కొన్ని మనం ఈ ఉగాది చట్నీలో యాడ్ చేయాలి.
ఉమ్, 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 ఉమ్,
ఇది కూడా బెల్లం, చింతపండు, ఇక ఉప్పు, కారం, ఈ ఐటమ్స్ అన్నీ కూడా యాడ్ చేసేసి మనం ఉగాది పచ్చడి చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
చేసుకుంటే అప్పుడు మనకి అన్ని షడ్రుచులు అంటారు కదా, అట్లా అన్నీ యాడ్ అయ్యి మనకి మంచి జరుగుతుంది.
ఆ,
సో అట్లా మనం ఇది చెయ్యాలి. నేను అదే ప్లాన్లో ఉన్నా. ఇప్పుడు వీటిని కట్ చేసేసి, ఇప్పటికి చాలా లేట్ అయింది.
ఉమ్,
అందరు మనకి ఎక్కడ పని తీరుతుంది తమ్ముడితోటి, అందుకోసమని కొంచెం లేట్.
ఉమ్. మమ్మీ, ఏమేం టేస్ట్లు ఉంటాయి వీటిలో?
దీంట్లో తీపి, చేదు, వగరు, పులుపు, అన్నీ, కారము, ఉప్పు అన్నీ ఉంటాయి. అన్ని రకాల టేస్ట్లు అనేవి దీంట్లో మనకు వస్తాయి.
ఉమ్,
అందుకనే షడ్రుచులు అన్నాం కదా నాన్న, అట్లా.
ఉమ్, ఉమ్,
నేను నైఫ్ ఎక్కడుంది? నేను కట్ చేసి చేస్తానా?
ఉమ్.
ఓకే, కింద కనిపెట్టి తీస్తే మంచిగా ఇట్లా పడే దార కూడా పడుతుంది. సాల్ట్ ఇనఫా? ఉగాది పచ్చడి రెడీ.
ఇదిరా చట్నీ.
ఇగో ఇవన్నీ చూడు, బెల్లం, ఉప్పు, చింతపండు, కారం, మ్యాంగో, వేప, అన్నీ అన్నీ కలిపేసి ఉగాది పచ్చడి.
ఉప్పు, కారం. జీవితంలో సుఖాలు సంతోషాలు అనేటివి అన్నీ సమానంగా ఉంటాయని చెప్పేసి ఉగాది చేస్తూ ఉంటారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా సారు మీకోసం మిమిక్రీ చేయడానికని వచ్చారు, చూడండి, చేయండి. ఏదైనా వాయిస్ హీరోలు కానీ కమెడియన్ కానీ.
Hi what's up గౌడేస్, how are you? ఎట్టున్నారబ్బా? అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు.
ఓకే, చాలా బాగుందండి విజయ్ దేవరకొండ వాయిస్. అదేవిధంగా ఇంకెవరైనా మీకు తెలిస్తే చెయ్యండి.
నేను
అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈ తెలుగు సంవత్సరంలో మీరంత సంతోషంగా ఉండాలని నేను మీకోసం అందరికి ముందుగా ఉగాది, తెలుగు సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు.
Wow, super.
Chandrababu Naidu AP CM.
చూడండి, ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటాను. జై తెలుగుదేశం.
జగన్మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు.
ప్రతి ఒక్క చెల్లికి, ప్రతి ఒక్క తల్లికి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
ఓకే అబ్బా, చాలా అంటే చాలా బాగా వచ్చింది.